నమస్తే అండి, Welcome to Neeru's Kitchen.
నమస్తే అండి.
బాగున్నారండి అందరూ? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. అందులో మేము ఉండాలి, అంతే కదండి. మంచి రెసిపీలతోని మేము ముందుకు వస్తూనే ఉన్నాం. మీరు మాకు కామెంట్స్ చేస్తున్నారు, అందరికీ thank you. రెసిపీలు కావాలని కూడా నాకు కామెంట్ చేస్తున్నారు. అందరి రెసిపీలు నేను వీలైనంత వరకు చేస్తూనే ఉన్నాను, అంతే అండి. ఈరోజు కూడా దసరా స్పెషల్, అంతే. దసరా స్పెషల్ జంబో మురుకులు చేస్తున్నామండి మేము. <laughs> జంబో మురుకులు అంటే జంబో మురుకులు అంటామా, పెద్ద మురుకులు, సారే మురుకులు అంటారు కదనే.
అవును, సారే మురుకులు అంటారు.
సారే పోస్తే కూడా ఆ మురుకులు పెడతారండి. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు ఆ మురుకులు. పెద్దగా ఉంటాయి కదా, పట్టుకుంటే వాళ్ళు బాగా పట్టుకొని పట్టుకొని తింటారు ఆ మురుకులు. అది మీకు చూపించాలనేసి ఈ మురుకులు చేస్తున్నామండి మేము. మనం ఏదన్నా ఇప్పుడు ఒడి నింపేటప్పుడైనా, పుష్పవతి అయినప్పుడైనా సారే తీసుకెళ్తాం కదండి మనము. ఆ సారెకి ఎట్లా చేస్తాం పెద్దవి, అట్లా మేము చేసి చూపిస్తున్నాము. చూడండి ఏమేమి కావాలనో చూద్దాం రండి. బియ్యం పిండి తీసుకున్నామండి మేము. అంటే ఇది 1 కేజీ ఉన్నదండి మొత్తము. 1 కేజీ అంటే దీంట్లో మేము శనగపప్పు మినపప్పు రెండు మిక్స్ చేసి పిండి చేయించినామండి. ఎందుకంటే అది నాకు వీడియో మిస్ అయిందండి, అందుకే చెప్తున్నా నేను. 1 కిలోకి ఒక చిన్న గ్లాసు శనగపప్పు, ఒక చిన్న గ్లాసు మినపప్పు, చిన్న చిన్న గ్లాసులు అంత వేసి నేను పిండి చేయించినానండి 1 కేజీ బియ్యంకి. ఇవి రేషన్ బియ్యము. రేషన్ బియ్యంతోనే మనకు మురుకులు మంచిగా వస్తాయండి. అది రేషన్ బియ్యము. 2 పప్పులు వేసి నేను పౌడర్ చేయించిన దీన్ని, అంతే. దానికి సరిపడా ఒక ఎల్లిగడ్డ మొత్తం, జీలకర్ర, ఇవి రెండు మనం గ్రైండ్ చేసుకోవాలండి. 2 చెంచాల ఓమా, ఒక చిన్న గిన్నె నువ్వులు, మనం చేసుకోవడానికి మురుకుల గిద్దెలు, అంతే. కారము, ఉప్పు, పసుపు, ఇవన్నీ ఎట్లా చేద్దాం స్టార్ట్ చేద్దాం రండి. బాటిల్తోని 2 లీటర్ల వాటర్ పడుతుందండి మనకు 1 కేజీ పిండికి. నేను ఆల్రెడీ ఒకటి వేసిన, ఇప్పుడు ఇంకొక వాటర్ బాటిల్ వేస్తున్నాను చూడండి. 2 లీటర్ల వాటర్ వేసుకోవాలి మనం, కరెక్ట్ కొలుతుంది మనకి. దాంట్లోనే మనము
2 చెంచాలు ఉప్పు, 4 చెంచాల కారం,
ఒక 2 చెంచాల సాల్ట్ వేస్తున్నానండి నేను, చూడండి. అట్లనే ఒక 4 చెంచాల కారం, కొంచెం స్పైసీ ఉంటే బాగుంటుంది మనకి, అందుకే నేను 4 చెంచాలు వేస్తున్నానండి.
చాలు.
చాలమా? కొంచెం పసుపు వేయనా?
చిటికెడంతే.
కొద్దిగంత పసుపు. ఇదిగో నువ్వులండి.
ఇది ఓమా.
ఏమమ్మా వెల్లుల్లి జీలకర్ర మనం కొంచెం గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. అంతవరకు ఇవి కొద్దిగా మనకు మసలాలి కదండి, అందుకే మరిగితే కొద్దిగా మళ్ళీ మనం పిండి వేసుకోవాలి. కలుపుకుందాం. ఇది కొంచెము మనకి ఈ స్టైల్లో చేస్తే మురుకులు సూపర్గా వస్తాయండి. మనం బటర్ నెయ్యి ఏం వేయని అవసరం లేదు కదమ్మా,
ఇందులో ఇవన్నీ వేయొద్దు,
అవన్నీ అవసరమే లేదు మనకి. సూపర్ అంటే సూపర్ అండ్ సూపర్ మురుకులు మనకు వచ్చేస్తాయి అంతే.
బటరు బుటరు ఏం లేదు, వేడి నీళ్ళే.
చూడండి, ఇప్పుడు నేను జీలకర్ర ఎల్లిపాయ చూపించినాను కదా, ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం వేసేసిన నేను జీలకర్ర. ఇవి రెండు మనము ఇట్లా గ్రైండ్ చేసుకోవాలా. ఇదంతా మనం ఇప్పుడు పేస్టింగ్ వేసుకోవాలా అంతే. కొంచెము ఈ టైంలో కొంచెం సాల్ట్ చెక్ చేసుకుందాం మనము. అన్నీ సరిపోయినాయండి, మంచిగా ఉన్నది. కొద్ది మసలు రాగానే పిండి వేసేద్దాం అంతే. చూడండి మనకి మసులుతున్నది కదా. వాటర్ మసలేటప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ మసలు పెట్టడం అవసరం లేదండి మనకి. ఈ మాత్రం మసిలితే చాలు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మనం ఇప్పుడు మొత్తము పిండి ఇందులో వేసుకోవాలి అంతే.
అందులో పోయాలి మొత్తం.
కొంచెం జాగ్రత్తగా ఇద్దరు ఉంటే ఒకరు బట్టి ఒకరు వేసుకోండి.
పోయి అట్లనే.
నేను మెల్లగా వేస్తున్నానండి. చూడండి ఇట్లా వేసుకోవాలి. చూడండి వేసేసిన. దీన్ని ఏం చేద్దాం, మనం కొంచెం కలుపుకుందాం అంతే. కొద్ది కొద్ది కలుపుకొని చేసుకోవడం. మొత్తం కలిపి నేను చూపిస్తానండి పిండి మీకు. చూడండి మొత్తం పిండి ఇట్లా కలుపుకోవాలి మనము. కలిపినాక కొద్ది కొద్ది పిండి మనం తీసుకుంటా ఇట్లా పిండి కలుపుకొని మురుకులు గిద్దలు పెట్టుకొని మురుకులు చేసుకోవడమే.
ఇప్పుడు దీన్ని నీళ్ళే పట్టాయి.
మనకు మంచి కొలతతో 2 బాటిల్ వాటర్ వేసినాం కదండి. కిలో బావు అంటే కిలో మీద కొంచెం ఎక్కువ ఉంది కదమ్మా పిండి, కిలోన్నర ఉందా?
కిలోన్నర ఉంది.
1.5 కేజీ పప్పులతో మొత్తము 1.5 కేజీ అయిందండి మాకు. దానికి సరిపడా 2 లీటర్ల వాటర్ వేసినాం. వాటర్ బాటిల్తో 2 లీటర్లు కరెక్ట్గా వాటర్ పట్టిందండి మాకు. కొలత అయితే అంతే, మళ్ళీ ఎక్స్ట్రా ఏం వేసుకోకండి. ఇప్పుడు మేమైతే ఇక అదే వాటర్తోని పిండి కలుపుకుంటున్నాం అంతే. చూడండి ఇవన్నీ ఉంటాయండి, మన ఇష్టం ఏదన్నా వేసుకోవచ్చు దీంట్లో. నేనైతే స్టార్ చేస్తున్నానండి ఇప్పుడు. ఇదిగో ఇది చేస్తున్నాను ఇప్పుడు. మనం ఇట్లా పెట్టుకోవాలి ఫుల్గా. కొద్దిగా వేస్తాను చాలు, అంతే. ఇప్పుడు మనం చేసుకుందామండి మురుకులు. మనము ఏమన్నాము, జంబో మురుకులు అనుకున్నాం కదా. జంబో మురుకులు అంటే మనకి సారే పెట్టడానికి మురుకులు, అన్నీ ఒడి నింపడానికి అయితే అమ్మ ఎట్లా చేస్తారు, అన్ని పెద్ద సైజులు చేస్తాం కదండి మనము.
పెట్టడానికి పెద్ద మురుకులు, అదే పెద్ద సైజు మురుకులు చేస్తారు. అది వడి కోసంగానే చేస్తాం అట్లా.
ఇప్పుడు మేము ఒడి గురించి అనుకోండి, పిల్లల సాటిస్ఫాక్షన్ గురించి అనుకోండి, దసరా స్పెషల్ అనుకోండి, మీ ఇష్టం ఏదన్నా అనుకోండి, అనుకున్నాయని నాకు కామెంట్ చేయండి. <laughs>
ఏదనుకున్నా ఒకటే.
నేను ఇప్పుడు జంబో మురుకు చేస్తున్నాను చూడండి. చూడండి ఎన్ని వెరైటీలైనా చేసుకోవచ్చండి మనకి, ఎందుకంటే మురుకుల గిద్దలు ఎన్నో వెరైటీస్ ఉంటాయి కదా, మన ఇష్టమైన వెరైటీస్ చేసుకోవచ్చు
ఏదన్నా శ్రీమంతంకు పెద్ద మనుషులు అయితే అది పనికొస్తాయి ఇట్లా పెద్ద మురుకులు.
కదా. ఇంట్రెస్టింగ్ ఉంటుందండి ఇది నాకైతే, మీరేమన్నా అనుకోండి, ఇంట్రెస్టింగ్ ఐటమ్ ఇది. రౌండ్ దింపుకోవడమేనండి. ఒక ప్లేట్ తీసుకోండి, మీరు కూడా ఇట్లనే ఏదన్నా ప్లేట్ తీసుకొని నేను ఎట్లా వేయాలో చూపిస్తాను, చూసి మీరు కూడా చేయండి అంతే. ప్లేట్కి ఫుల్ పిల్ లాస్ట్ అండి ఇది. ఇప్పుడు నాకు చూడండి వీడికి స్టాప్. దీన్ని ఏం చేయాలో జాయింట్ని పైన వేసి నొక్కాలండి ఇట్లా, ఎందుకంటే మనకు ఊడి రాకుండా లోపల జాయింట్ కూడా ఈ జాయింట్లు ఒత్తుకోవాలి మనం. చూడండి సూపరా, భలే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనము మెయిన్ టాస్క్ డీప్ ఫ్రై దీన్ని ఆయిల్ హీట్ ఎక్కినాక ఇది ఎట్లా వేయాలో నేను మీకు చూపిస్తాను. ఆయిల్ హీట్ ఎక్కింది మనకి. ఇప్పుడు మనం ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇప్పుడు ఇది ఉంది కదండి మనకు జల్లిగంట, దానిపైన ఇది పెట్టుకుందామండి. పెట్టుకొని నేను ఏం చేస్తున్నా, మొత్తం ప్లేట్ని మొత్తం వేసేస్తున్నాండి.
ఎందుకు వేసినా ఇట్లా మనకు విరిగిపోకుండా అట్లా కొద్దిగా అయినాక ఇది మనం ప్లేట్ తీసేసుకుందాం. అప్పుడు నేను ఇంకొకటి చేస్తానండి. కొద్దిగా అయితే మనకు జర్ర గట్టిగా అయిపోతుంది మురుకు, కొంచెం ఆగాలి. అంతే అండి, జంబో చక్రాలు ఇట్లా చేసుకోండి మీరు కూడా. చూడండి, ఇగో వచ్చేస్తుంది మనకి మురుకు పైకి, ఇంకొంచెం అయితే వచ్చేస్తుంది మొత్తం అండి. ప్లేట్ తీసేసిన నేను, అంతే. ఇది పక్కన పెట్టుకుందాము. మనం ఇంకో ట్రిప్ కూడా వేసుకోవాలి కదండి. దానికి మంచిగా కాలుతుందండి మురుకు మనకి ఇప్పుడు. చూడండి, టర్న్ చేసుకుందాం మనం ఇప్పుడు. చూసిరా అండి, సూపర్ వచ్చింది కదా మనకి మురుకు. అట్లా రావాలి. ఇంకొక మురుకు నేను చేస్తున్నానండి. చూడండి, ఇంకొకటి చేస్తున్నానండి, అది వేగుతుంది మనకి. ఇంకొకటి చేద్దాము. ఏం లేదండి, తిప్పుకోవడంలోనే పని ఉంటుంది అంతే. మీరు ఇంకా పెద్దగా వేసుకోవాలంటే కూడా పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇంతకంటే పెద్దగా అంటే
అంతకంటే పెద్దగా ఎవరు చేయరు ఇక, అదే సైజ్ సరిగా ఉంటుంది.
అదే కదమ్మా. లాస్ట్ అండి, అంతే. ఇక్కడ ఏదైతే మనకు విరిగిందో ఇక్కడ జాయింట్ కొంచెము గట్టిగా నొక్కండి, ఇక్కడ ఊడి రాకుండా. ఇది కూడా అంతే. ఓకేనా అండి, అయిపోయింది. ఇప్పుడు ఇది ఏడుకొచ్చిందో చూద్దామండి. చూడండి, వచ్చిందా? సూపర్గా వచ్చింది కదా మనకి. ఇంకొకటి సేమ్ ఇట్లానే ఇంకొకటి చేద్దాము. చూడండి, అంతే అండి. కొద్దిగా అది వేగినాక ప్లేట్ తీద్దాం మనము.
చూడండి, ప్లేట్ తీస్తున్నా ఇప్పుడు నేను. వచ్చింది కదండి మనకి ఇంకొకటి కూడా. అన్ని మురుకులు ఇట్లనే చేసుకోవాలండి మనం. చేస్తున్నా ఇప్పుడు ఇది కూడా మనం పెద్ద మురుకులే చేద్దాం, జంబో మురుకులు. చూడండి చూడండి, ఇది కూడా బిగ్ సైజ్ మురుకు మనకి. అంతే అండి, అయిపోయింది. చూసారండి, అంతే అండి. నెక్స్ట్ మళ్ళీ మనము ఇది కూడా ఇగో చూడండి, మనకు విరిగిపోతుంది విచ్చుకపోతుంది అన్న టెన్షన్ లేకుండా ఇది ఒక మంచి టిప్పుతోనే మీరు కూడా ఇట్లా చేయండి, చాలా బాగుంటాయి. మనకి ఇంట్లో ఏదైనా శుభకార్యాలు అయిందనుకోండి, ఇది తప్పకుండా మనకు కావాల్సిందే ఈ మురుకులు. కనుక మనము కంపల్సరీ మీరు కూడా ఒకసారి చూసి నేర్చుకోండి, మనకి ఎప్పటికి అవసరం వస్తుందండి ఇది. చూడండి, ఇప్పుడు మనము ప్లేట్ని తీస్తున్నామండి. అంతే, కొంచెం మిడిలో పెట్టుకున్నాము. కొద్దిగా ఇది వేగడానికి కొంచెం మనకు ఒక 5 నిమిషాలు అట్లా టైం పడుతుంది. ఎందుకంటే పెద్ద మురుకు కదండి, లోపల మళ్ళీ మనకు పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. కొంచెం నెమ్మదిగా దాన్ని మురుకుని కాలనీయాలండి మంచిగా. తొందరపడి తీయొద్దు, మరి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇగో ఇప్పుడు చూడండి, ఇగో ఇగో చూడండి, ఇట్లా కాలాలి మనకి మురుకు అనేది క్రిస్పీ క్రిస్పీగా మంచిగా వస్తుంది అన్నట్టు. అంతే. దీన్ని ఇప్పుడు మనం టర్న్ చేసుకుందామండి. టర్న్ చేసుకోవడానికి ఇంకొక గంట సహాయం తీసుకొని ఇట్లా చూసిరా, ఇట్లా చేసుకోవాలి. మురుకు ఇంకొకటి కూడా రెడీ అయిపోయిందండి. చూడండి, ఇట్లా ఒక్క దగ్గర వేయకుండా ఇట్లా వెడల్పు వెడల్పు అనాలి, అప్పుడైతే మనకి మంచిగా వస్తాయండి. ఈ కొంచెం ఇట్లా అంటే మనకి లోపల ఆయిల్ పోతుందండి, సన్న మురుకు కదండి ఇది, లోపల దానిక మంచిగా ఆయిల్ పోతుంది. ఈవెన్గా మొత్తం మనకి ఒకటే కలర్ వస్తుంది. ఒక దగ్గరనే వేగిపోయిందని మీరు టెన్షన్ పడొద్దు. అట్లా కొద్దిగా రౌండ్ అంటే మీకు వచ్చేస్తుంది అండి అది. ఇగో చూడండి, చూసారండి ఎంత బాగా వచ్చింది మనకి. ఇట్లా మనం అది ఎంత ఇరగొట్టినా అది ఇరగదు. చేయడం అట్లా మంచిగా చేసినాం కదా, మనకేం కాదు, టెన్షన్ ఏం లేదు. చిన్న చిన్న అనేది పక్కన వేసుకోవాలి. అన్నీ అట్లనే పెట్టుకున్నామంటే మళ్ళీ మాడొస్తాయి, ఇవన్నీ బాగుండయి. ఎంబడెంబడే క్లీన్ చేసుకోరు ఆయిల్లో ఇవి. ఇప్పుడు మనం మళ్ళీ ఇది డీప్ ఫ్రైకి వేద్దామండి. చూడండి ఇగో చూడండి, సేమ్ ప్రాసెస్ అంతే. కొద్దిగా వేగినాక మళ్ళీ ప్లేట్ తీద్దాం. మనం అన్ని మురుకులన్నీ మనం ఇదే ప్రాసెస్లో వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎట్లయితే వేసుకున్నామో ఇట్లా ఇట్లా చేసుకోవాలి. నేను అన్నీ చేసినాక నేను మీకు చూపిస్తాను. ఇంకా నాకు ఒక 4-5 అవుతాయండి. అవి అయిపోయినాక నేను మీకు చూపిస్తాను. లాస్ట్ అండ్ ఫైనల్ అన్నీ అయిపోయినాయి. ఇంత బాగా వచ్చినాయి కదండి. ఇట్లా వేసుకోవాలా అన్నీ. లాస్ట్ అయిపోయినాయండి. ఇప్పుడు మొత్తం అయిపోయినాయి. నాకు నేను చేసిన పిండికి ఒక 15 వాయిలు ఏమో వచ్చినాయి కదమ్మా. ఇగో చూడండి, చూడండి అంతే.
15 అయినాయి.
మీరు కూడా ఇట్లా చేసుకోండి అమ్మా. ఈ శ్రీమంతంకు మెయిన్గా చేస్తారు కదమ్మా.
శ్రీమంతంకు, సారెకు, ప్రతి ఒడి నింపానికి ఇదే సైజ్ చేసుకొని పెట్టుకుంటాం మనం.
శ్రీమంతం అప్పుడు
ఏ దానికైనా కానీ కార్యక్రమాలకి పనికొస్తాయి అన్నట్టు. ఏ శ్రీమంతం పెద్ద మనుషులైతే.
రెండుటికైతే మెయిన్గా పెడతారు కానీ అంతే, రెండుటికైతే మెయిన్గా పెడతారండి.
ఇదే కాదు, గర్జలు పెద్దగా చేస్తాము అన్నీ, ఏ వస్తువులైనా
అవన్నీ చూపిస్తా నేను. సారే ఐటమ్స్ మొత్తం నేను మీకు చూపిస్తా. ఈరోజు నేను మురుకులు చూపించినా కదా, నెక్స్ట్ ఇంకా 5 రకాలు ఏమేమి పెడతారో అవన్నీ చూపిస్తా కదమ్మా.
అది ఒక్కొక్క వడిలే పెద్దగా చేస్తాం మనం అన్నీ.
అంతే అంతే. ఇదిగోండి చూసిరా, జంబో మురుకులు రెడీ అయిపోయినాయి మనకి. జంబో చక్రాలు ఇవి, జంబో మురుకులు అవి, అంతే కదండి. 2 వెరైటీస్ చూడండి.
జంబో జంబో
జంబో మురుకులు అంటారు, సారే మురుకులు అంటారు, ఎన్నో వెరైటీస్ అంటారండి దీన్ని. మీరు ఏమంటారో నేను చెప్పిన ఫస్టే చెప్పిన, కామెంట్ చేయండి, కామెంట్స్లో చెప్పండి దీన్ని ఏం మురుకు అంటారు అనేసి. నేను అనేది మీకు చెప్పినానండి, అంతే కదా. ఇగో చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నాకు మంచి అనిపిస్తుందండి దీన్ని. ఇగో సూపర్ కదా.
అది మనం శ్రీమంతం చేసి అట్లనే అలాగనే పెడతాం కదా, ఐదు ఐదు అన్నీ అట్లనే పెడతాం అన్నట్టు
విరిగిపోవద్దు అంటారండి, విరగొద్దు విరగొద్దు అనే సమాంతంగా మంచిగా ఇట్లా పెడతారు, పెద్ద పెద్దవి పెడతారు అన్నీ.
పెడతారు. 5 తీర్లు చేస్తాం కదా, 5 తీర్లు ఇట్లనే పెద్దగా చేసి పెడతాం.
అట్లా అన్నమాట. మీరు కూడా తప్పకుండా చేయండి. Neeru's Kitchen వాళ్ళ జంబో మురుకులు తప్పకుండా మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయాలి ఎట్లా వచ్చినాయి అనేసి. ఎంత ఈజీ అండి, మనం ఒక్క టిప్పు వాడుకోవాలండి కిచెన్లో. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా కదా, మన ఆడవాళ్ళ సామ్రాజ్యము కిచెను, దాంట్లో మనమే యూజ్ చేసుకోవాలి. ఏం టిప్పు కావాలని ఎవరిని అడగొద్దు, ఎట్లా చేస్తే వస్తుంది, ఇది ఏం చేస్తే వస్తుంది అనేసి ఓ ప్లాన్ చేసుకొని మనం చేసుకోవాలి. నిజం చెప్పాలంటే నేను ప్లాన్తోనే చేసినానండి. ఇప్పుడు డైరెక్ట్ అందులో వేస్తే చేయగలుగుతుంది మనకి.
కొందరికి తెలియదు కదా, అందుకే మేము చూపెడుతున్నాం, మీరు నేర్చుకోండి.
ఒక ప్లేట్ కొంచెము పెనమ కడాయి అనేది కొంచెం వెడల్పాటిది పెట్టుకోండి, ఇది ఒక్కటి మెయిన్ చూసుకోండి. మళ్ళీ ఒక ప్లేట్ తీసుకున్నారనుకోండి, మీరు ఎంత పెద్ద ప్లేట్ తీసుకుంటే అంత పెద్ద మురుకు వస్తుంది మనకి. ప్లేటుని బట్టి మురుకు. నేనైతే నాకు ఇంత చాలా అనేసి నేను ఇంత ప్లేట్ తీసుకున్నానండి. మీరు ఇంకా దీనికంటే పెద్దది చేసుకోవాలనుకుంటే చేయండి,
ఏ అదే సైజు బాగుంటుంది, అంతకంటే పెద్దగా ఏమొద్దు.
అట్లా అనమాట. ఇది ఒక మురుకు మీరు ఒక్కసారి ఇది చేసినాక పిల్లల చేతికిచ్చి చూడండి, వాళ్ళు ఎట్లా ఫీల్ అయిపోతారో అప్పుడు ఫోటో దించుకోండి మీరు. అబ్బో ఏంది మమ్మీ ఇంత పెద్ద మురుకు అనేసి వాళ్ళు షాక్ అయిపోతారు ఈ మురుకుని చూసేసి. ఇప్పుడు నేను చేసేది అదే, నా మన్మనికి ఇస్తాను ఈ పెద్ద మురుకు, వాడు ఏమవుతాడో చూస్తా. అంతే కదమ్మా.
అంతే, పిల్లల గురించి.
ఇక చూడండి ఈ మురుకులు, ఇవైతే ఇట్లా ముట్టుకుంటే విరిగిపోతున్నాయండి, అంత బాగా వచ్చినాయి మురుకులు. ఇప్పుడు అమ్మ ఒకటి నేను చూపిస్తాను మనోళ్ళకి ఎట్లా వచ్చింది అనేది. ఇది ఇక్కడ పెడదాము.
చూడటది అక్కడ పెట్టు, నేను అది పట్టుకుంటాను. కానీ ఇందులో మనం పటారు గిటారు ఏమి వేయలే.
ఇగో చూసిరా, ఫ్లవర్ విచ్చుకున్నట్టు విచ్చుకుంది మురుకు. ఇట్లా ఉండాలండి, ఇట్లుంటేనే మనకి నోట్లు వేస్తే కరిగిపోతాయి మురుకులు. అట్లా ఉండాలి, ఇట్లా ఇట్లా వేసుకోవాలి మనం.
ఇవి
చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈ మురుకులు ఎట్లా వచ్చినాయన్నా కామెంట్ చేయండి. మళ్ళీ ముఖ్యమైన విషయం మీకు చెప్పాలండి, ఏంటంటే మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దసరా అండి. అంతే కదా, మనం కూడా చెప్పామా?
దసరా హ్యాపీ దసరానమ్మ, మంచిగా చేసుకోండి మీరందరూ, సంతోషంగా చేసుకోండి. మాది బాగుందని చెప్పండి. మా ఛానల్ తప్పకుండా చూడండి.
అంతే కదండి. ఇంకొకటి కూడా ఉందండి మీకు సర్ప్రైజ్, ఏంటంటే మనాస్ కిచెన్ అండి.
ఏదో నేర్చుకోవాలి మీరు.
మన కిచెన్, మన కిచెన్, మన్నాస్ కిచెన్ కదమ్మా.
మా కూతురుది అది,
మన్నాస్ కిచెన్లో మీకు తెలుసు కదండి.
ఆమె ఒక్కతే చేస్తుంది. తప్పకుండా చూడండి ఆమె ఛానల్ని.
అదండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి తప్పనిసరి. నాకు హెల్ప్ చేయాలి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే
మీరు చూస్తుంటే మాకు సంతోషం అనిపిస్తుంది అంతే, అంతకంటే ఏం లేదు.
నేను ఒక్కదాన్ని చేస్తున్నా అని మీరు చూడకుండా ఉండొద్దండి. అమ్మ లేకున్నా నన్ను కూడా మీరు చూడాలి కదండి. అందు గురించి అనేసి ఆ ఛానల్ కూడా మీరు ముందుకు తీసుకెళ్ళండి, మీరు నాకు సహాయం చేయండి ముందుకు తీసుకెళ్ళి. నేను మీ బ్లెస్సింగ్స్ నాకు కంపల్సరీ ఎప్పటికి మీరు ఇస్తూనే ఉన్నారు, ఇంకా కూడా ఇస్తారనేసి నేనైతే ఆశపడుతున్నానండి. అంతే కదా, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అందులో కూడా 10 minutes వీడియోలు అండి అన్నీ.
చెయ్యండి పిల్లలకు.
మీకు ఏదైనా కావాలన్నా కానీ కామెంట్స్ చేయండి, నేను చేసి పెడతాను. అంతే. మీరు లాంగ్ వీడియోలు లాంగ్ వీడియోలు అనకుండా ఒకటి షార్ట్ది కూడా చేస్తున్నామండి అట్లా. అందులో వీలున్న వాళ్ళు అందులో చూడండి, ఇందులో వీలున్న వాళ్ళు ఇందులో చూడండి, అంతే కదండి. నాకు తెలుసండి మీరు అమ్మకే ఓటేస్తారని. <laughs> ఒక ఓటు
ఇగో అమ్మ దగ్గరనే కూతురు నేర్చుకుంది కదా, ఆమె కూడా ఓటేయండి.
నాకు కూడా ఓటేయండి ప్లీజ్, రిక్వెస్ట్ అండి. అంతే కదా,
అమ్మ లేదు కూతురు లేదు, కూతురు లేదు అమ్మ లేదు.
అదే కదా. మన్నాస్ కిచెన్ని కూడా మీరు ఎట్లయినా బ్లెస్ చేస్తారండి నాకు తెలుసు, కానీ దాని గురించి నాకేం బాధ లేదు. తప్పకుండా మీరు చూస్తారని నాకు తెలుసు. అమ్మ ఇప్పుడు ఏందమ్మా టేస్టింగ్ టైం ఇట్లనే పట్టుకొని నిలబడతావా?
తినడం ఇగో ఇది రెండు చేతులు పట్టుకున్నా, నువ్వు చేయి.
దీన్ని విరగొట్టాలంటే నాకు ఎట్లనో అనిపిస్తుంది అమ్మా.
అయ్యో ఇవి విరగొట్టకుండానే ఉంటుందా? తిను.
నేను కొంచెం విరగొట్టినానండి చూడండి. ఇగో
ఇది నేను పట్టుకున్నా కదా, బరువు పట్టుకున్నా.
అమ్మో వేస్తే కరిగిపోతుంది. సూపర్.
అమ్మ నువ్వు ముసలమ్మ అంటలేవేందే ఇప్పుడు?
తినాలి కదా మా పిల్లల గురించి.
నేను ముసలమ్మని తింటున్నా అంటదండి. కాదు, తినాలి అన్ని తింటది.
ఇప్పుడు నేను తింటేనే మీకు అర్థమవుతుంది కదా.
ఎంత బాగా అయినాయండి, నిజం చెప్తున్నా, అద్భుతంగా ఉన్నాయి.
ఇగో ఏం చేయకండి, ఉడుకు నీళ్ళనే ఉప్పుకోండి. ఉప్పుకుంటే మంచిగా వస్తుంది మురుకు. ఎట్లా చేస్తే అట్లా వస్తుంది. మీరు కొద్ది కొద్ది చేసుకొని నేర్చుకోండి, ఎక్కువ చేసుకోకుండా అది.
మా అమ్మ మాట్లాడుతుంటే నేను తింటూనే ఉంటానండి. అంతే అండి. ఇవి అయితే మీరు తప్పకుండా చేయండి, నాకు కమెంట్ చేయండి. బాయ్ అండి.
ఇప్పుడు మేము ఎంత చేసినాం రా, ఇది కిలోన్నర మొత్తం.
బాయ్.
మీరు హాఫ్ కేజీ చేసుకోరు, కేజీ చేసుకోండి అంతే.
మా అమ్మ ఇంకా మాట్లాడుతూ ఉంటుందండి మీతోని.
సరే
సరే సరే మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు.
సరే సరే, ఇది అదే చెప్తున్నా, చేసుకోండి, తప్పకుండా చేసుకోండి.
అమ్మకి మీతో మాట్లాడాలని ఉందండి, మాట్లాడమ్మా, మాట్లాడే.
సరే సరేలే.
ఏమైనా చెప్పాలనుకుంటున్నా మన వాళ్ళకి?
ఏం లేదు,
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నామా?
ఏం చెప్పాలనుకోలేదు.
దసరా గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నా?
దసరా గురించి చేసుకోమంటున్నాను. ఇంక పిండి వంటలు దసరా చేసుకోవాలి కదా, మన పిల్లలు వస్తారు, అందరు వస్తారు. వాళ్ళ గురించి చేసుకోవాలి మనం తప్పకుండా.
అదే అనమాట. ఆ పెద్దోళ్ళది అందరూ అదే అంతే కదండి, పిల్లలకి ఏదో చేసి పెట్టాలి, ఏదో చేసి పెట్టాలి,
మనం మొదలు చేయాలి పిండి వంటలని, మా పెద్ద మనుషులకు అదే ఉంటుంది.
అది అట్లా. మీరు కూడా చేయండి తప్పకుండా. నేను ఎన్నిసార్లు బాయ్ చెప్పినా అమ్మ నాకు బాయ్ చెప్పనియలేదండి.
చెప్పు.
ఇప్పుడు అమ్మ బాయ్ చెప్పినాక నేను బాయ్ చెప్తానండి.
బాయ్
బాయ్ అండి.
బాయ్.